చేస్తున్నాడు, ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఆ తర్వాత ఆయన అన్నట్టు, అన్నా అన్నా నాకు పుట్టినరోజు వస్తుందన్నా, నా పుట్టినరోజున ఏదో గొప్ప గిఫ్ట్ నువ్వు ఇవ్వాలి, ఎందుకంటే నువ్వు దైవజనుడు కనుక ఏదో గిఫ్ట్ మంచి గిఫ్ట్ ఇవ్వాలన్నా అన్నట్ట. ఒరే బాబు నీ పుట్టినరోజు వచ్చిన చూద్దాంలే అన్నట్ట. అన్నా మర్చిపోకన్నా అన్నాడు. ఒక రోజున పుట్టినరోజు రానే వచ్చింది. ఆ తెల్లారి పుట్టినరోజు అయితే వచ్చన్నాడు. అన్నా ఏసన్నా రేపు నా పుట్టినరోజు అన్నా, మరి నువ్వు ఏదో గిఫ్ట్ ఇస్తున్నావు కదా, ఆ గిఫ్ట్ అన్నా నేను అందరికీ చెప్పుకోవాలన్నా, నా అన్న ఇస్తా ఏసన్నా ఈ గిఫ్ట్ ఇచ్చాడు చెప్పుకోవాలన్నా అని ఆయన అంటే, ఓరి బాబు నీకు గిఫ్ట్ ఇస్తారా, నీకు మంచి గిఫ్ట్ ఇస్తాను అని ఏం చేశారంటే ఏసన్న గారు ఆ ముందుగానే సిద్ధపడ్డారు. ఎందుకంటే ప్రార్థన చేసినప్పుడు ఈ కాళ్ళు ఈ మోక చిప్పలు ఏమంటే కాయలు కాసి ఆ మోక చిప్పల మీద తోళ్ళు వచ్చినాయి అంట. ఆ తోళ్ళు గురించి ఏం చేశాడు ఏసన్న గారు, ఒక కాగితంలో కట్టి అక్కడ పెట్టాడు. పెట్టేవాడికి ఈయన వచ్చి అన్నా నా పుట్టినరోజు అన్నా, నువ్వు గిఫ్ట్ ఇవ్వాలి, ఆ గిఫ్ట్ నేను అందరికీ చెప్పాలి అన్నట్ట. అలాగే బాబు కూర్చో అని కూర్చోబెట్టి ఏసన్న గారు లోపలికి వెళ్ళి ఈయన అనుకున్నాడు ఏదో ఒకటి గొప్ప తెస్తాడులే, ఏదో గిఫ్ట్ తెస్తాడులే అనుకుంటే లోపలికి వెళ్ళి ఆ తోళ్ళు తీసిన ఆ తొక్కలు తీసుకొచ్చి ఆయన చేతిలో పెట్టాడు. తమ్ముడు, నా ప్రేమపూర్వకమైన కానుక, నువ్వు గొప్ప దైవజనుడు అవ్వాలి, గొప్ప సేవకుడు అవ్వాలి, వాక్యానుసారంగా జీవించాలి కనుక ఇదిగో నా కానుక అన్నబట్టి నేను అనుకున్నాడు. ఏదో ఉంగరం మాత్రం దాంట్లో పెట్టవచ్చు, ఉంగరం పెట్టాడేమో, పోనీ ఉంగరాన్ని సరిపెట్టుకుందాం, ఏదో గట్టి కానుక అంటున్నాడు కదా అని చేత్తో పట్టుకున్నాడు. తేలిగ్గానే ఉంది, బరువు లేదు, బంగారం అయితే బరువు ఉంటుంది, ఏంటైతే బరువు లేదని ఆ పొట్టలో వాళ్ళు ఇప్పితే ఆ చింతపండు తొక్కలు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. అప్పుడు అన్నాడు, అన్నా ఏంటన్నా నువ్వు ఏసన్న గారంటే గొప్ప పేరు కదా, పరిశుద్ధాత్మకు సాదృశ్యం కదా, అయితే ఏదో గొప్ప కానుకిస్తావని నేను అనుకుంటే అన్నా ఈ తొక్కలు ఏంటన్నా, నా చింతపండు తొక్కల్లా ఉన్నాయి, ఏంటన్నా ఈ కానుకు అన్నట్ట. ఓరి బాబు నీకేం తెలుసురా, నువ్వు కొత్తగా వచ్చావు, ఈ సేవకి ఇంత సంఘం పెరిగిందంటే దీని ముందు చాలా చరిత్ర ఉంటుంది, చాలా కష్టం ఉంటుంది. నేను ప్రార్థన చేసి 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 ఆ కాళ్ళు కాయలు కాసినట్లు చేశాను, ఆ తొక్కలు ఒలిచాను, నీకు ఇచ్చా, నువ్వు కూడా వీళ్ళకి ప్రార్థన చేస్తే గొప్ప సంఘము కడతావన్న ఆశరా. నీ కాలుకు బంగారం ఇచ్చినా ఎండి ఇచ్చినా అది ఉండదురా, నీకు సంఘం కావాలి కదా, నీకు వచ్చావు కనుక సంఘము కొరకు నేను ఇలా చేశాను అన్నాడు. అప్పుడు అన్నాడు, అన్నా అది నాకు తెలియదన్నా, ఏదో బంగారం ఇస్తావేమో సంతోషపడదాం అనుకున్నాను, కానీ ఈ తొక్కలు ఇచ్చావంటే దీంట్లో చరిత్ర ఉంటుందన్నా అని ఆయన సంతోషించాడు. కృతజ్ఞుడనై.